కోడి మొక్కుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని వాటి సంరక్షణకే వినియోగించాలని విశ్వ హిందూ పరిషత్ ప్రముఖ యాదగిరిరావు పేర్కొన్నారు. మంగళవారం గోరక్ష విభాగ్ విశ్వ హిందూ పరిషత్ నాయకులు vemulawadaలోని రాజన్న ఆలయ గోశాలను సందర్శించారు. అనంతరం వారు ఆలయ ఏఈఓ శ్రీనివాస్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యాదగిరిరావు మాట్లాడుతూ కోడి మొక్కుల ద్వారా ఏటా 20 కోట్లకు పైగా ఆదాయం వస్తున్నప్పటికీ వాటి సంరక్షణకు నామమాత్రపు చర్యలు తీసుకోవడం భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుందని పేర్కొన్నారు. ఇటీవల కోడెల అక్రమ రవాణా జరుగుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయని బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. భక్తులు సమర్పించిన కోడెలను అర్హులైన రైతులకు ఉచితంగా అందజేయాలన్నారు. ఆయన వెంట గోరక్ష విభాగ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణారెడ్డి, తెలంగాణ గోరక్ష అధ్యక్షుడు ఊసంపల్లి వెంకన్న, విహెచ్పి నాయకులు గడప కిషోర్రావు, రాములు గౌడ్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
పైన బోర్డు. పవిత్రమైనటువంటి శ్రీ vemulawada రాజరాజేశ్వర స్వామి దేవాలయము. ఈ దేవాలయం యొక్క ప్రాశస్త్యం, ఇక్కడ ఉన్నటువంటిది అత్యంత ప్రాధాన్యత వహించినటువంటి అంశం. ఇక్కడ భక్తులు కోడె మొక్కులు చెల్లించుకుంటారు. భక్తులు భగవంతుడికి మొక్కుకొని తమ కోరికలు తీరిన తర్వాత కోరికలు తీరటం కోసం కూడా కోడెలను సమర్పిస్తామని చెప్పి మొక్కుకొని కోడెలను సమర్పించేటటువంటి తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం. పరమశివుడికి వాహనమైనటువంటి నంది ఇక్కడ కాపాడబడాలి, కాపాడుతారు అని చెప్పి భక్తులు ప్రేమతోటి భక్తితోటి తీసుకొచ్చినటువంటి ఈ కోడెలు మనం చూస్తున్నాం. గత చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఆలయము, ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గము, అధికారులు మరి ఏం చేస్తున్నారో తెలియదు, కానీ చాలా దయనీయమైనటువంటి స్థితిలో ఈ గోశాలలు, రెండు గోశాలలు ఇప్పుడు మేము చూసొచ్చాము. దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నాయి ఆవులు, అక్కడ ఉన్నటువంటి కోడెలు వాటి రేపో మాపో చనిపోయేటట్టుగా ఉన్నాయి. చాలా బక్క చిక్కి ఉన్నటువంటి పరిస్థితి ఒకటి. రెండో విషయము, 3-4 రోజుల క్రితము ఇక్కడ నుంచి ఒక 24 కోడెలను ట్రక్కులో తీసుకొని వెళ్తూ ఉంటే కార్యకర్తల మధ్యలో పట్టుకున్నారు. ఎక్కడికి పోతున్నాయంటే సమాధానం లేదు. ఏదో గోశాల పేరు చెప్పారు, స్టేషన్ గన్పూర్ దగ్గర ఏదో గోశాల ఉందా, గోశాలకు పంపిస్తున్నామనంటే అసలు అక్కడ గోశాలే లేదు. నిజంగా ఒకవేళ గోశాలకు పంపించాలి, రైతులకు ఇవ్వాలి అంటే ట్రాన్స్పోర్టేషన్ రూల్స్ ఉంటాయి. ఒక ట్రక్కులో 5-6 కంటే ఎక్కువగా పంపించడానికి లేదండి. మరి వీళ్ళకి తెలుసో, తీసుకుపోయే వాళ్ళకు తెలుసో లేకపోతే అది తెలియదు, కానీ ఖచ్చితంగా సమాజంలో వాటి మీద అనుమానం ఉంది. 20 ఆవులు, 25 ఆవులు, 30 ఆవులు కోడెలను ఇట్లాగా వ్యాన్లలో ఎక్కించి తీసుకుపోతున్నారు. వాటికి లెక్క పత్రము, రికార్డు ఏమీ లేదు. ప్రజలలో ఉన్నటువంటి అనుమానం ఏంటంటే ఇవి ఖచ్చితంగా కబేళాలకు పోతూ ఉన్నాయి. వీటిని దేవస్థానం ప్రేమగా భక్తులు ఇచ్చినటువంటి, భక్తితోటి ఇచ్చినటువంటి ఈ కోడెలను తీసుకెళ్లి కబేళాలకు పంపిస్తున్నారు అనేటువంటి ఒక అపప్రద ఉంది. నిజం కూడా కావచ్చు. మరి ఖచ్చితంగా ఈరోజు మేము దేవస్థానం అధికారులను కలిసి డిమాండ్ పత్రం ఇచ్చాము. ఖచ్చితంగా ఇప్పటి నుంచి, ఈ క్షణం నుంచి గోశాల నుంచి, దేవస్థానం గోశాల నుంచి ఒక్క కోడె కూడా ఏ సంస్థ అయినా సరే బయటికి ఇవ్వటానికి లేదు. పెద్ద విషయం. చాలా గోశాల ఎప్పుడో పాతగా, ఎప్పుడో 20 ఏళ్ల కింద నిర్మాణం చేసినట్టుగా ఉంది. అది విశాలమైనటువంటి స్థలంలో కనీసం 25-30 ఎకరాల స్థలం ప్రత్యేకంగా గోశాల కేటాయించి విశాలంగా గోశాల షెడ్లు నిర్మాణం చేసి ఆరోగ్యంగా వచ్చినటువంటి కోడెలను సంరక్షించాల్సినటువంటి బాధ్యత దేవస్థానం మీద ఉంది కనుక ఆ విధంగా తక్షణం ఏర్పాటు చేయాలి. దేవస్థానం యొక్క సిబ్బందిని పెంచాలి. చాలా భాగం ఇందాక చెప్పినట్టుగా చనిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. వెటర్నరీ డాక్టర్ ఉండాలండి. ఇన్ని కోడెలు ఉన్న ఈ గోశాలలో ఉన్నటువంటి దేవస్థానం ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఒక ఫుల్ టైం వెటర్నరీ డాక్టర్ని ఇక్కడ నియామకం చేయాలి. గోశాలలో కూడా సిబ్బందిని పెంచాలి. సరి అయినటువంటి ఆహారము ఇచ్చేటటువంటి వ్యవస్థ జరగాలి. మళ్ళొకసారి ఇక్కడ నుంచి ఇంకొక కోడే బయటికి తరలి వెళుతుంది అని తెలిస్తే, మేము చూస్తే మాత్రం తెలంగాణ వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ గోరక్ష విభాగం ఆధ్వర్యంలో ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గతంలో కూడా 3-4 సార్లు మేము నిరాహార దీక్షలు ఇలాంటివి చేసినప్పుడు కేవలం వాగ్దానం ఇచ్చి ఇప్పటి నుంచి మంచిగా చూసుకుంటామండి అని కబుర్లు చెప్పి పంపించేశారు. కానీ అదే చర్విత చర్వణంలాగా అది కొనసాగుతుంది. ఇది కొనసాగటానికి వీల్లేదు అని చెప్పి వాళ్ళ డిమాండ్ పత్రం ఇచ్చాము. రేపు ఎల్లుండో మేము సంబంధిత మంత్రి గారిని కూడా కలుద్దామని నిర్ణయం చేసుకున్నాము. మినిస్టర్కు, ఎండోమెంట్స్ కమిషనర్ కూడా ఈ విజ్ఞప్తులు, పేపర్ కట్టింగ్స్ నిన్న మొన్న జరిగినవి ఇవన్నీ ఇవ్వటానికి నిర్ణయం చేసుకున్నాము. తక్షణం ఇది ఆపకపోతే మాత్రం తెలంగాణ వ్యాప్తంగా మా కార్యకర్తలు తీవ్రమైనటువంటి ఉద్యమాల్ని చేస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాము.